ముగింపు. ఈ రహస్యం ద్వారా తల్లి, అర్చకుడు మరియు గ్రామ ప్రజలు ఒక కొత్త భీకరమైన విపత్తు వైపు పయనిస్తారు. అర్చకుడు తల్లికి ఆకాశంలో ఉన్న శక్తుల ఆధారంగా ప్రణాళికలు సిద్ధం చేస్తాడు. నాగసర్పానికి పరదేశమ్మ తల్లి శక్తులు ఇవ్వడానికి గల కారణం ఒకటి. పూర్వచరిత్ర. నాగసర్పం దేవతతో గాఢమైన సంబంధం. పరదేశమ్మ తల్లి తన శక్తులను ఒక ప్రత్యేకమైన నాగసర్పానికి అందించడానికి గల కారణం ఆ సర్పం పూర్వజన్మల్లో ఆమెకు అత్యంత భక్తిగా సేవలందించిన ఒక మహాత్ముడని గుర్తించబడింది. అతనికి ధర్మం పట్ల గాఢమైన విశ్వాసం ఉండేది. తల్లి చేసిన సప్తవిధ పూజల్లో ఆయన ప్రత్యేక పాత్ర పోషించి తల్లి ఆజ్ఞలను పూర్తి విధంగా పాటించేవాడు. అతని విశ్వాసం కారణంగా తల్లి అతన్ని నాగసర్పంగా పునర్జన్మ పొందేలా చేసింది. ప్రత్యేక శక్తులతో పాటు భక్తుల రక్షణకు అంకితం చేయడమే లక్ష్యంగా. డోట్ రెండు. శక్తులు కేవలం ఒక కార్యాన్ని సాధించడం కోసం. నాగసర్పం కేవలం ఒక రక్షణకర్త మాత్రమే కాదు, ఆమె శక్తిని పునరుద్ధరించగల శక్తివంతమైన సంచారకుడుగా తీర్చిదిద్దబడింది. పరదేశమ్మ తల్లి శక్తులు ఆకాశంలోని మరియు భూమిలోని పంచభూతాల సమతుల్యత మీద ఆధారపడి ఉంటాయి. ఆ శక్తి దుర్వినియోగం కాకుండా దానికి కాపలాగా నిలిచే బాధ్యతను ఆమె నాగసర్పానికి అప్పగించింది. నాగసర్పం మంత్రశక్తి యొక్క కేంద్రీకరణ. తల్లి తన రహస్య మంత్రశక్తిని దుర్మార్గుల చేతుల్లోకి వెళ్లకుండా కాపాడే ప్రయత్నంలో నాగసర్పానికి సమర్పించింది. ఈ సర్పం తన శరీరంలో తల్లి ఇచ్చిన ప్రత్యేక శక్తిని నిలుపుకుంటూ పూజలు జరగబోయే సమయంలో దుష్టశక్తుల నుండి రక్షణగా పనిచేస్తుంది. నాగసర్పం కలిగిన ప్రత్యేక శక్తులు రహస్య మంత్రాలను అమలు చేయగల శక్తి, చీకటి శక్తులను నియంత్రించే మానసిక సామర్థ్యం, దేవతా శక్తిని ప్రసరిస్తూ ఆత్మశక్తిని రక్షించగల శక్తి. నాలుగు. సర్పం ముత్యం మరియు రహస్యం. ఆణిముత్యం చీకటి శక్తులతో నిండి ఉండటంతో అది తల్లి శక్తిని అధిగమించి గ్రామాన్ని నాశనం చేసే ప్రమాదం ఉంది. నాగసర్పం ఆ ముత్యంతో ఉన్న చీకటి శక్తుల నుండి తల్లి శక్తిని కాపాడే శక్తివంతమైన రక్షకుడిగా నియమించబడింది. డొట్ ఐదు. భవిష్యత్తు సంకేతం. తల్లి శక్తుల మరింత అవసరం ఉండే పరిస్థితి త్వరలో రానుందని సర్పం అర్చకుడితో పంచుకుంటుంది. ఈ సమాచారం ద్వారా అర్చకుడు, గ్రామ ప్రజలు మరింతగా పూజలలో నిమగ్నమై తల్లికి శరణాగతి పొందేందుకు సిద్ధమవుతారు.
ఆరు కథ ముగింపు. ఈ అధ్యాయంలో నాగసర్పం తన దివ్య శక్తులను ఉపయోగించి ఆణిముత్యంలోని చీకటి శక్తులను అడ్డుకుంటుంది. కాని తల్లి నాగానికి తెలియజేస్తుంది, నీవు నా శక్తి కేవలం రక్షణగా ఉండవు, భవిష్యత్తులో వచ్చే మహాశత్రువుల కోసం నీవు నా ప్రథమ వీరుడివి. డొట్ దీంతో కథ మరో కొత్త ప్రమాదానికి మరియు చీకటి శక్తులకు నాంది వేస్తూ ముగుస్తుంది.